అది కూడా అర్ధ గంటలో స్నానం కూడా వేసేసుకోండు, మంచిగా అనిపించింది నాకు.
మాయల మునగాడే రాత్రి బూచోడే.
అన్న చెప్పినట్టు, బబ్బా అన్న చెప్పినట్టు.
ఏం లేదు, నాకేమనిపిస్తుంది మండు కూడా గాయస్ అంతే.
బబ్బాడి అట్కాయించిపోయిండు.
అరే మెంటల్ నడుపుతున్నావు కారు కాకా.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తు
ఏయ్ నువ్వు ఆపరాబాయ్ వీడియోలు ఆపు, నువ్వు ఇవన్నీ నడిడికెళ్ళి.
So welcome back to Babbu's family. So చెప్పానా, నాకు చెప్పే ఓపిక లేదన్నా చలికి.
వీడు
మార్నింగ్ ఏ టైంకి లేచిన చెప్పు?
మార్నింగ్ లేచిండు, జల్దీ లేచిండు. ఫస్ట్ టైం ఫస్ట్ టైం లేచిండు మొత్తం ట్రిప్ లేడు. నాకు తెలిసి లేచి అది కూడా అర్ధ గంటలో స్నానం కూడా వేసేసుకోండు, మంచిగా అనిపించింది నాకు.
మాయల మునగాడే రాత్రి బూచోడే.
దోశ వచ్చింది.
సో ఇప్పుడు మనం అయితే స్నానం చేసుకొని టిఫిన్ గిఫిన్ అంతా చేసుకొని ఎడికి పోతాం మనం ఫస్ట్?
ఇప్పుడు లక్కం లక్కం ఫాల్స్ ఏమో అన్నాడు, మనం గైడ్ని పెట్టుకున్నాము.
మనం ఒక గైడ్ని కూడా పెట్టుకున్నాం అనమాట, బయట ఉన్నారు. మనం తినేసి ఇక అడిగి సీదా పోడే.
ఎగ్జాక్ట్లీ. ఇది గ్రీన్ చట్నీ ఏ టైంలో మళ్ళీ ఎట్లా బయటకు వస్తుంది కూడా తెలియదు, అంటే అర్థం చేసుకోర్రి.
గ్రే
ఏ చట్నీ
పొద్దున కడుపు కూడా ఖాళీ చేసుకోలేను,
ఖాళీ చేసుకున్నావా? చేయలే, మళ్ళీ చేసుకున్నాను.
చేసుకోలే అంటున్నా. ఓకే గైస్, మనము
ఐదు వ్యూస్ ఉన్నాయి, అది చూస్తాం మనం ఎట్లయినా. ఇడ్లీ అయితే సూపర్ ఉంది.
మనం ఫైవ్ ప్లేసెస్కి అయితే పోవాలా. ఫస్ట్ అయితే తినేసాం, ఆకలి అవుతుంది ఫుల్, తినేసి చేసాం. సో గైస్ ఫైనల్లీ మేమైతే ఒక ఫస్ట్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేస్తాం అనమాట.
ఎన్ని ఎన్ని చూసినాం కదా, మళ్ళీ అవి వ్యూ పాయింట్లు కావా?
ఏవి ఈరోజు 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 వ్యూ పాయింట్
ఈ రోజు ఈ రోజు అయితే వ్యూ పాయింట్ అయితే అన్న చెప్పినట్టు, బబ్బా అన్న చెప్పినట్టు.
అన్నా
పైన ఉందంట, దాంట్లో పోదాం.
Zip line zip line zip line
దాంట్లో పోదాం.
Zip line zip మనం పెట్టుకునే జిప్
zip line. Okay guys, చలో చూపించిన.
అది చూసినా, వ్యూ చూపిస్తున్నా.
మనమైతే ఈరోజు లాగ్ అయితే చేయొద్దు, ధన ధన అన్న మొత్తం అన్ని ప్లేస్లో ఫాస్ట్ ఫాస్ట్ చూడాలన్న మనం, ఎందుకంటే టూ లోపు కంప్లీట్ చేసుకోవాలి మనం.
చెయ్యాలా.
ఫైవ్ లొకేషన్స్ అయితే ఉన్నాయి
టూలో ఫైవ్ లొకేషన్స్ ఉన్నాయి, టూ త్రీ లోపల కంప్లీట్ చేసుకొని సిక్స్టీ కిలోమీటర్స్ మొత్తం గుట్టలు ఉన్నాయి.
అంతే.
గుట్టలు దిగాలంటే టఫ్ ఉంది.
ఏం లేదు, నాకేమనిపిస్తుంది మండు కూడా గాయస్ అంతే.
No, no, no,
చలో గాయ్స్, మనం అయితే ఇప్పుడు జిప్ లైన్ ఇప్పుడు చిరేడికి వచ్చినాం. మనం ఎక్కడికి వచ్చాం గాయ్స్?
జిప్ లైన్కి వచ్చి పప్పు ఇంకా వీళ్ళిద్దరు ఎక్కుతారు, నేనైతే ఎక్కా, ఎందుకంటే మనకి ఎత్తు భయం,
మేము జిప్ లైన్ ఎక్కడికైతే వచ్చినాం అనమాట. నువ్వు కూడా ఎక్కుతావు, ఎందుకు ఎక్కావు నువ్వు? అయ్యో ఎటు నుంచి ఏడు దాకా ఆయన. ఏమేన్
చూడరా భయ్ ఎట్లుంది కదా.
చూపి.
అందుకోసం చెప్పాను.
దీన్ని పోతారంట.
పోదాం పోదాం,
పడ్డామనుకో. అయ్యో చూసినావా కింద ఆ సీకులు ఈకులు చూసినావా?
ఏం కాదు. ఇగో ఇక్కడ నుంచి ఇగో అక్కడ దాకా ఉందంట గాయ్స్.
ఆడ
నేను నేనైతే పోతున్నా.
అటు పోయి నేను పోతారా? అది చూద్దాం, వీడియో చూద్దాం, ఫస్ట్ వీడియో చూద్దాం.
ఓకే నువ్వు వస్తున్నావు కదా నువ్వు జిప్ లైన్?
ఎవరు ఏడికి? నాకు ఇంటికి పోవాలని ఉంది నాయన, నేను అవన్నిట్లోకి రాను.
అన్నా అన్నా సేఫ్ ఉంటుందన్నా.
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా
అన్నా ఏం కాదు జనా. లే అది ఇట్లా స్టార్టింగ్ లో భయం అవుతుంది అంతే.
ఇది వద్దొద్దు వద్దు నాయన, స్టార్టింగ్లోనే భయం అవుతుంది, ఇంకా ఆడపోతే వద్దు నాయన, నాకు నమ్మకం లేదు జరా మీ మీద, నేను రాలేను.
ఇంక నాడికి పోగానే అయిపోతా మస్తు ఉంటుంది. అరే నువ్వు ఇంత దూరం ఎందుకు వచ్చినావు?
నేను కాలు నడపనీకి వచ్చిన.
నువ్వు అన్నీ చేయాలా?
పర్ పర్సన్ పాంచ్ సో రూపాయలు.
పర్ పర్సన్ పాంచ్ సో రూపాయలు అవుతానా? అదే ఫైవ్ ఫిఫ్టీ హండ్రెడ్ అవుతుంది. వన్ టూ త్రీ పోయిస్తారండి.
One two three four two thousand అవుతుంది.
Four nine
పైసలు బబ్బు ఇస్తాడు.
ఓకే ఇస్తా, నో ప్రాబ్లం, ఇస్తా ఇస్తా నాడు.
అలా
ఇచ్చి ఇయ్యు ఇయ్యకో, కానీ మీరు ముగ్గురు పోయి రావాలా, నా కళ్ళతో మిమ్మల్ని చూడాలని ఉంది.
జిజ్జనా జిజ్జనా వస్తా
ఏ లే లే
వస్తాడు వస్తాడు వస్తాడు.
జిజ్జనా.
అరే తొమ్మిది భాయ్,
అరే ఏం కాదనా?
ఏ వద్దురా, అవన్నీ తీసుకురా చెయ్యొద్దు.
టికెట్ గమ్మున ఫస్ట్ టికెట్లు తీసుకుందాం నలుగురిది automatic.
Okay
Only once.
Going and coming back.
Bye two fifty జానే, two fifty ఆనే.
पाँच सौ ఓహో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
नहीं नहीं नहीं,
पाँच सौ मीटर जाना, पाँच सौ मीटर आना,
టోటల్ एक కిలోమీటర్.
एक కిలోమీటర్ అన్నా, వన్ కిలోమీటర్ అన్నా.
Up and down five hundred meters, five hundred meters.
అరే రిస్క్ అన్నా, పోయిరా పోరా. రే
నేను చేసే ప్రతి పనిలో ఛాలెంజ్ ఉండాలి, కిక్ ఉండాలి. లక్ష రూపాయలు.
గైస్ కొంచెం భయం అవుతుంది, బట్ it's okay, మంచిది లైఫ్.
ఓ ఫైనల్ నలుగురం నలుగురం పోతున్నాం.
పోతుంది
ఎట్లా పోతాం? బాయ్. వీళ్ళకి వీళ్ళకి హిందీ రాదు, మనకు తెలుగు రాదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో అని
हम दोनों को एक ही एक ही साथ, हम दोनों को पेर कपल।
four one two three four.
అన్నా, డర్ లగ్ రా అన్నా.
ए कुछ नहीं होता,
ఆ?
ये హండ్రెడ్ పర్సెంట్ సేఫేనా?
అన్నా నీచే టైగర్స్? No tigers.
నువ్వు కింద పడ్డాక చచ్చిపోతావు, మళ్ళీ టైగర్ తో ఎందుకు నీకు?
అరే కైకు భయ్ సబ్ కోన్ బోలే కరో బోల్ కే.
వెయిట్ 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 మీకు थोड़ा బాత్రూమ్ ఆరే సార్ కా ఒరే పక్క.
అన్న అమ్మ తోడు కాలు చేతులు వణుకుతున్నాయి, షేకింగ్ లెగ్.
సో గైస్ మాకైతే ఇప్పుడు రైడ్కి అయితే పోతున్నాం అనమాట ఇద్దరం ఒకటేసారి. చలో
భాయ్ పైరాన్ దరద్
చలో బాయ్ బాయ్. జరా మా ఫోన్ తీసుకోవద్దులే.
అయ్యా ఈడ మధ్యలో ఆగిపోయినా. అరే భాయ్ నా బీచ్ में रुक गया क्या? भाई चल जाता ना भाई.
लाइन भाई, लाइन, हाँ लाइन पकड़ो, हाँ ऐसे
ఏ లైన్ అంటే పట్టుకోరా.
इधर वेट कर दो भाई, वेट करो ना, एक मिनट वेट करो। आप सारे कर रहा, सारे कर रहा भाई।
బబ్బు ఆడి అట్కాయించిపోయిండు. బబ్బు అటక్ బబ్బుని తీసుకురానికి పోయిర్రు. టూ మచ్గా అటకాయించిపోయిండు. అవో బబ్బు షోకి పోతాడు. అమ్మా నా ఫోన్లో తీయాల్సి వచ్చింది బబ్బుని. ఫైనల్లీ బబ్బుని తీసుకురావడం జరిగింది.
నోట్లోకి వచ్చిన రెండు నిమిషాలు గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా సో గైస్ యాక్చువల్ ఇందాక ఏమైందంటే నేను మధ్యలో ఆగిపోయినా. ఆ వీడియో క్లిప్ మీకు ఇలా పెడతా చూడు, జర తక్కువ వెయిట్ ఉంటా కదా నేను అట్లా అని. అరే నీకేమనిపించింది అన్న నేను మధ్యలో అయిపోతే?
అయిపోయిందా అని పని అనిపించిందిరా. అవురా
నాకు కూడా అదే అనిపించింది. అబ్బా
నా భయం సిడ్డు.
నేను అట్కాయించిపోయినా గాయస్, నేను అనుకున్నా అయిపోయిందిరా మళ్ళా.
అందరు కేరళ పోలీసు వాళ్ళు ఆలీలు వచ్చేసిర్రు తీసుకోవడానికి రెస్క్యూ టీం.
అయిపోయింది అనుకున్నా నేను బబ్బు అని పని.
కానీ ఎవరైతే అక్కడ ఉంటారో వాళ్ళు వచ్చారు మళ్ళా మధ్యలో. సో ఆ వీడియో క్లిప్ అయితే మీకు పెడతా, చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఎడిగిపోతున్నాం చెప్పు రోషన్.
అన్ని ప్లేసెస్ చూపిస్తాడు. వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఇంకా ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఇంకా ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళి
ఉండరా
అరే ఎట్లా చంపుతుర్రు కారు.
తీసుకుపోతాడు. ఒక మాక్సిమం మున్నార్ది సెవెంటీ పర్సెంట్ మొత్తం చూపిస్తాడు ఇప్పుడు ఆయన. ఇప్పుడు ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు తీసుకోపోయడానికి.
చెప్పు బేటా.
మొత్తం ఫార్టీ కిలోమీటర్స్ మొత్తం తిప్పుతాడు కార్లో. జీప్ జీపే ఫోర్ ఇంటూ ఫోర్ పోతుంది, మన కారు పోతుంది దానిలో.
హారన్ కొడుతుంది ఎవరు?
మన కార్లు మొత్తం కచ్చా రోడ్ ఉంటుంది అనమాట,
ఒక్క నిమిషం
ఇప్పుడు జీప్లే పోతాయి ఫోర్ ఇంటూ ఫోర్. ఒక ఫార్టీ కిలోమీటర్స్ మొత్తం కవర్ చేపిస్తాడు, అన్ని చూడవచ్చు.
చెప్పు.
ఒక సెవెంటీ పర్సెంట్ మున్నార్ మొత్తం
బాగా
కవర్ అయిపోతుంది అనమాట.
టూరిస్ట్ ప్లేస్ అన్ని కవర్ అయిపోతాయి.
చలో సో గాయ్స్ ఇప్పుడైతే మనము మేము ఏ ప్లేస్కి అయితే పోతున్నామో అన్ని చూపిస్తా. చలో
వాటర్ ఫాల్స్ అయితే మంచిగా ఉంటాయి.
ఎవరికి
ఆ కాక కూడా ఎట్లా నడిపిస్తున్నావు ఆ డ్రైవింగ్ చూపి.
అరే మెంటల్ నడుపుతున్నావు కారు కాక. మనం ఎంత నలభైలో పోతున్నాం, ఆయన అరవై కొడుతున్నాడు, అరవై డెబ్బై.
యాభై అరవై ఉంటుంది ఏదైనా.
అయితే ఎప్పుడు ఎప్పుడు అనుకుంటూ వచ్చేది మనం
ఇట్లా పోయినా మనకు ఐదు గంటల్లో హైదరాబాద్లో ఉంటాం మనం. ఐదు ఆరు గంటలు
ఓవర్ యాక్షన్ చెయ్య. అది డ్యామ్ అంట.
ఏది?
కనబడతలే, జూమ్ చేయరా.
Which dam?
Ponmudi.
Okay, Ponmudi dam.
Okay so guys మీకైతే ఆడ కనిపిస్తుంది కదా ఒక డ్యామ్, సో అదే డ్యామ్ అనమాట ఇందాక అంకుల్ చూపించింది.
Ponmudi dam ఉంది ఆడ.
ఎట్లుంది డ్రైవింగ్, ఎట్లుంది?
తాతదా భయం పుట్టిస్తుండ్రా బాబు.
సో గైస్ మనం ఎక్కువసేపు తీయొద్దు అనమాట వీడియో, ఎందుకంటే నేను మెయిన్ స్పాట్స్ చూపి వచ్చినప్పుడే చూపిస్తాను అనమాట. చలో సో గైస్ నిజంగా చెప్తున్నాను కదా, ఇదే ఏం ట్రీ
Family take chocolate.
Chocolate bye
guys, నిజంగా చెప్తున్నా మస్తు
ఇదో ఎట్లుంది చూడు రోడ్డు.
డేంజర్ ఉంది రోడ్డు.
ఇదో
మీకు చూపిస్తా, ఇగో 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 టర్నింగ్లో చూడు.
ఇదో రే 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 కాకా
जान दो जान दो, कुछ भी नको बोलो रोशन मैं सामने बैठ के हूँ।
అని అనాలి, ఎన్నిసార్లు ఎలా సేఫ్గా తెస్తారులే.
ఎట్లుందిరా రోడ్డు.
సో గైస్ సో ఫైనల్లీ మనము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. చూపిస్తుందా అంకుల్ డ్రైవింగ్ అయితే ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది, నెక్స్ట్ లెవెల్. పావులు పావులు కూడా ఉన్నాయి అన్నమాట కొనుక్కోనికి. ఇస్తా ఇలా చేస్తావా?
ఒక ఫ్లవర్ అయితే అయితే ఒక ఫ్లవర్ అయితే ఉంది. అదేం ఫ్లవర్ మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఏం తీసుకుంటున్నావు?
Good pen.
Pen ఎందుకన్నా ఇప్పుడు?
మంచిగా ఉందిరా డిజైన్ చూడు.
ఏది?
ఎప్పుడైనా చూసినంత ఉందా?
ఆ పెన్ ఉంది నా దగ్గర, ఉంది.
లేదు నీ దగ్గర. నువ్వు వీడికి ఒక్కటిసారి కూడా రాలే, మాతో వచ్చినావు.
ఇదేంది?
అన్నా తిను.
ఏ
How to write?
Repeller போடணும்.
అన్నా
पिलर पेन नहीं वो तुम फिटिंग।
Now
It's a body body.
हाँ हाँ, இது बॉडी और रिपेलर यूज करो।
అయ్యే is this shark?
నిజంగా షార్క్ షేప్ లో ఉంది.
Tony Stark empty body oil అలా
cartoon లో చూసిన.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నా.
అయితే అరే ఇది నేను డోరేమాన్ లో చూసిన. ఇది
అదే
వెళ్ళిపోతుంది డోరమాన్లో.
లేకపోతే పిరంజ్.
నువ్వు బాగానే పెడతావు కదా అన్నిట్లా, అంటే వస్తలేదా ఇప్పుడు?
ఇది ఏ బ్రిడ్జ్ అన్నా? ఇది ఆగు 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 ఆగు.
కట్టిరంట ఇది హ్యాంగింగ్ బ్రిడ్జ్.
చెప్పు చెప్పు.
ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టిరు, హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంటారంట దీన్ని. ఒకసారి చూడండి వ్యూ, ఇట్లా చూడరా, అటు సైడ్ రా.
అవును
బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ కట్టిరు అంటే ఎంత గ్రేట్.
ఇది కూడా బాగుందన్న. ఊగుతు, అరే ఇది ఊగుతుంది గాలికి, ఇది కింది మీదకి అవుతుంది గాలి ఇది.
ఎట్లా ఊగుతుంది చూసావా? మనం ఇట్లా డ్యాన్స్ ఆడు.
చలో సో ఇప్పుడైతే మనము
బ్రిటిష్ వాళ్ళని చూడండి, మనం అనుకుంటాం కదా ఉట్టి హైదరాబాద్లోనే అంటే అంటే ఇక్కడ కూడా హైదరాబాద్ హైదరాబాద్లో రూల్ చేశారు అంటారు కదా బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళకు ఒక పేరు ఉంది గ్రేట్ బ్రిటన్ అని. ఎందుకు గ్రేట్ బ్రిటన్ అంటారంటే వరల్డ్లా అంటే అప్పుడు రూల్ చేస్తున్నప్పుడు గ్రేట్ బ్రిటన్ వాళ్ళది చాలా చిన్న సైన్యము, మొత్తం ప్రపంచాన్ని పరిపాలించింది, రూల్ చేసింది, మొత్తం ప్రపంచాన్ని రూల్ చేసింది. చాలా చిన్న సైన్యం పెట్టుకొని, తెలియదు నాకు కౌంట్ లేదు, అంటే చాలా చిన్న సైన్యం పెట్టుకొని మొత్తం ప్రపంచాన్ని రూల్ చేసారు.
ఎంతమంది ఉండొచ్చు?
అందుకోసం వాళ్ళ పేరు గ్రేట్ బ్రిటన్ అని వచ్చింది.
ఓకే
Yes.
ఇప్పుడు రోషన్ కొబ్బరి బొండాలు తాపిస్తుండు. కేరళకి వస్తే కొబ్బరి బొండాలు తాగాలి తెలుసా, కానీ ఇప్పుడు తాగుతున్నాం మనం. తాపి కొబ్బరి బొండాలు తాపిస్తాడు.
Charge four water, only water.
Yeah only water
What is this?
ముంజల్
Mango
mango sting.
fruit one.
డబ్బు తీసుకురా.
So guys
నీళ్ళు అంటే చాలా బాగుంది. మన కాడ ఉంటాయి కదా, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది.
बहुत अच्छा.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పరా? ఆగరా చెప్పు ఫస్ట్, ఎంత తాగుతావు?
రోషన్ అన్న తాపిస్తుంది ఫ్రీలా, మంచిగా అనిపిస్తుంది.
కుక్కలాగా మంచిగా అనిపిస్తుంది. సో గాయ్స్ మేము ఇప్పుడు బోటింగ్ చేయండి మరి.
బోటింగ్ పోదాం అనుకుంటున్నాం కానీ చూద్దాం, పోదాం.
మనము ఎట్లాంటి ప్లేస్ చూడాలంటే క్రొకడైల్స్ అన్న దగ్గర ఉంటుంది చూడు, దూరంకి చూడాలి.
క్రొకడైల్స్ అవునవును, కరెక్ట్ చెప్తున్నారా? చాలా కరెక్ట్ చెప్తావా నువ్వు?
అవునా అవునా, మీకు తెలియదు అట్లాంటి ప్లేసెస్ ఎంజాయ్ చేయాలన్నా.
Entry prohibited to reservoir area.
Chennai Express కా షూటింగ్ పాయింట్ है बोल रहा है। ఇది చెన్నై ఎక్స్ప్రెస్ the shooting point ఉందంట. ఇది ఈయనే జరిగిందంట shooting Chennai Express the.
ఏడా Okay.
Lungi dance, lungi dance movie, lungi dance, lungi dance.
Lungi dance lungi dance బోల్ కరే మూవీ మే. అమ్మో
अरे तमिल ने इसको आप आओ
తమిళ్ నా నెక్స్ట్ టైం గాయ్స్ వచ్చినప్పుడు
क्या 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 तमिल मलयालम बात कर दे देखो तमिल मलयालम
పాములు ఉంటానా చూసి గాయ్స్. ఏడేముంటుంది ఏం అర్థమైతే లేదు అన్న. ఇది డ్యామ్ సైడ్ వచ్చినా మనం.
आओ డాన్స్ సైడ్ మళ్ళా
ఓకే
చూడు, చూడు వ్యూ చూడు, నీళ్ళు ఎట్లున్నాయి చూడు. ఖాళీ మినరల్ వాటర్, డాల్ఫిన్. అరే డాల్ఫిన్ రా, డాల్ఫిన్ రా.
డాల్ఫిన్ కూడా డేంజర్ అన్న.
నీకు అన్ని డేంజర్ రా, నువ్వు పెద్ద డేంజర్ కానీ రా.
ఎందుకు డేంజర్? డేంజర్ కాదు,
అన్న మధ్యలో ఇష్యూ అయింది, మధ్యలో కేసు అయింది కదా అన్న. డాల్ఫిన్ ఒక
అది డాల్ఫిన్ కాదు, అది ఆర్కా.
ఆర్కా
ఆర్కా అది ఫేక్ వీడియో యాక్చువల్లీ,
అంటే ఇన్సిడెంట్ అయితే అయ్యింది కదా.
అది ఫేక్ వీడియో రా ఆర్కాది.
వీడియో ఫేక్ దానా? వీడియో ఏఐ, అది ఏఐ అది తెలుసు, కానీ అయ్యింది నిజమే కదా.
అది ఆమెని ఏఐ అది నిజం కాలే, అది అదే ఫేక్ చేసిర్రు.
అది
She alive, she alive.
fake అంటే ఎవరు నిజం కూడా రా భయ్.
Attack కూడా చేయలే అది.
Orca trainer అది, are Orca trainer కాలే, అది కాలే, ఫేక్ వీడియో అది.
Orca ట్రైనరే ఆమెనే అటాక్ చేయలే. సో ఫేక్ వీడియో అంటే ఏం చేయలే మనకి.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైనా నా
మంచిగా రీసెర్చ్ చేయాలిరా ఏదైనా వేసిందంటే.
చూడు అది చూడు, ఆ మూతి చూడాడా.
మంచి పిచ్చోని చేస్తున్నా అందరు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సో గైస్ మీకు ఒకటైతే చూపిస్తా. మేము ఇంకొక
బ్యూటిఫుల్ వ్యూ.
వ్యూ పాయింట్కి అయితే వచ్చినాము. మేము ఇందాక ఒకసారి ఒక ఒక దగ్గర వాటర్ ఫాల్స్కి అయితే పోయినాం కదా, అదే వాటర్ ఫాల్స్ అదేసి అదే వాటర్ ఫాల్స్ మేము అక్కడనే ఆడికనే వచ్చినాం.
అక్కడనే ఫోటోలు దిగినాం.
అండ్ ఈ లొకేషన్ కూడా మెంటల్ ఉంది, చూపిస్తాను మీకు, ఆగండి. మీకు నాకు యాక్చువల్లీ అంత ఓపిక లేదు, ఎందుకంటే నిద్ర లేదు, నిద్ర సకా లేదు మాకు, నిద్ర సకా లేదు, తలకాయ వస్తుంది, కడుపు వస్తుంది ఒకటే.
గారిపోతుంది,
ఏం చేయాలి ఏం అర్థమైతే లేదు. జాయింగ్ ఎవదర్ ఇంకెంతసేపు తిరగదా?
వద్దు, మళ్ళీ మంజుమల అయింది అనుకో, ఇది తీసి పడేద్దాం. మళ్ళీ మంజుమల్ స్టోరీ అవుతుంది, తమిళనాడు మంజుమల్.
అప్పుడేమో అభిలాష్, ఇప్పుడేమో జిజ్జు.
ఎందుకు బబ్బు
தான காயமெங்கு தன்னாலே மாறி போன மாயமென்ன?
వస్తుంది,
అందులేదు బబ్బు రాదు, బబ్బు సేఫ్ గా ఉంటాడు.
బబ్బు వస్తుంది. మంజుమల్ ఎట్లయితుండే, బబ్బు అవుతుండే. ఇప్పుడు బబ్బు
మాట స్టైల్ చంద్రుడు, కొట్టాళ్ళకు మాడలు, సకానైన మిత్రుడు మాడ.
ఇప్పుడు నూపుతా చూస్తావా నేను?
ఏ ఇంకా వద్దురా ఇక్కడ.
స్టార్ట్. సో గైస్ మనం మొత్తానికి అయితే హైదరాబాద్కి రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట. మనము ఇప్పుడే కేఎఫ్సీలో తినేసినాము. సో ఎట్లా అనిపించింది తిన్నాక?
ఏయ్ నువ్వు ఆపరాబాయ్ వీడియోలు ఆపు, నువ్వు ఇవన్నీ నడిడికెళ్ళి.
ఏమైనా
ఏమేమైంది తెలియదా నీకు?
ఏమైందన్నా
తెలియదా నీకు?
చెప్పానా? ఏమైందో మాట్లాడదు మా జిజ్జన మాట్లాడతాడు అనమాట అప్పుడప్పుడు.
ఏమైతుంది రా, ఎందుకు వస్తున్నావు అట్లా వెనక కొద్దికి?